అందరికీ నమస్కారం. నా మాది నెల్లూరు. నేను నా పేరు రాజరత్నమ్మ. మేము ఈ మధ్య జులైలో రామేశ్వరం యాత్రకు వెళ్ళాలని అనుకున్నాము. అప్పుడు నవతిరుపతులను గూర్చి తెలిసింది. నవతిరుపతులు తిరునల్వేలి నుండి తిరుచెందూరు వెళ్ళు మార్గములో వస్తాయని, అందుకని అలా ప్లాన్ చేసుకున్నాము. టూరిస్ట్ బస్సులో నలభై మంది మీ తిరునల్వేలి వెళ్ళినాము. తిరునల్వేలి నుండి తిరుచెందూరు వెళ్ళు మార్గంలో తూతుక్కుడి జిల్లాలో నవతిరుపతులు గలవు. తిరునల్వేలి నుండి నవతిరుపతులు ఇరవై ఏడు కిలోమీటర్లు, నవతిరుపతుల నుండి తిరుచెందూరు ఇరవై ఆరు కిలోమీటర్లు. నవతిరుపతులు అన్నీ ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉన్నవి. తిరునల్వేలి నుండి తూతుక్కుడి నుండి ఆటోలు, కార్లు నవతిరుపతులకు చూడటానికి బాడుగకు వస్తాయి. తామ్రపర్ణి నదికి ఒకవైపు ఆరు క్షేత్రాలు, రెండవ వైపు మూడు క్షేత్రాలు కలవు. ఇక్కడ తామ్రపర్ణి డ్యాం కలదు. నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఈ నవతిరుపతులు తొమ్మిది దివ్య దేశాలు. ఇవి తొమ్మిది తొమ్మిది వైష్ణవ ఆలయాలు. ఈ తొమ్మిది ఆలయాలు నవగ్రహములతో సంబంధం కలిగి ఉన్నవి. ఈ తొమ్మిది క్షేత్రాలను ఒక్క రోజులో దర్శనం చేసుకోవచ్చు. ఇది పూర్వ జన్మ పుణ్యఫలం. మేము తిరునల్వేలి నుండి శ్రీ వైకుంఠం వచ్చేసరికి సాయంత్రం ఏడున్నర గంటలైనది. రండి, మనం శ్రీ వైకుంఠం చూస్తాము. నవతిరుపతులు ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఉంటవి. దీనిలో మొదటిది శ్రీవైకుంఠం. ఇది సూర్యక్షేత్రం. దీనిని భూలోక వైకుంఠం అని కూడా అంటారు. ఇది వైకుంఠనాథన్ తిరుక్కోవిల్. మూలవర్ వైకుంఠనాథన్, ఉత్సవమూర్తి కళ్ళవిరాన్, తాయార్ వైకుంఠవల్లి, చోళనాథ నాయకి. ఈ గుడి మూడు ప్రాకారం కలిగి ఉంది. ఇక్కడ వైకుంఠనాథ సన్నిధి, చోళనాథ నాయకి సన్నిధి, రామ సన్నిధి, వెంకటేశ్వర స్వామి సన్నిధి, వేణుగోపాల స్వామి సన్నిధి కలవు. ఇక్కడ అన్నదాన క్షేత్రము కలదు. శ్రీ వైకుంఠంలో వసతి గృహాలు, లాడ్జీలు అందుబాటులో ఉన్నవి.
అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోనదము అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమఖిలోనదము అదివో బ్రహ్మాదుల.
కొన్నిట్లో ఒంటరిగా ఉంటాడు, కొన్నిట్లో వేరు వేరు ఉత్సవ విగ్రహాలప్పుడు వాళ్ళు ముగ్గురు ఉంటారు, భూదేవి, శ్రీదేవి ప్లస్ విష్ణుమూర్తి ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా స్వామి నిలబడిన అవతారం ఒకటి ఉంది. నిలబడి ఏంటంటే శేష పడుగ తలపైన ఛత్రంలాగా ఉండగా గొడుగులాగా గొడుగు పట్టుకుంటే స్వామి నిలబడి ఒంటరిగా ఉంటాడు. శ్రీదేవి భూదేవి.
జనాలు ఎడక వస్తారు, మనకు తెలియదు కదమ్మా. ఇటు పక్క ఉత్సవాలప్పుడు, శనివారం అప్పుడు అట్టేటప్పుడు వస్తారు ఈ పక్కల వాళ్ళు.
ఈ వైకుంఠపురంలో ఇది రామ మందిరం.
అది వెంకటాచలమఖిలోనదము అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమఖిలోనదము అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడు అది మృక్కుడు, అది చూడుడది మృక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగట నల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము మింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము.
ముంగిట నల్లదేమో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము.
சுவாமி நம்மாழ்வார் மங்களாசாசனம். நவ திருப்பதியில முதல் திருப்பதி, நவ கிரகத்துல சூரியனுக்கு அதிபதி சுவாமி பிரம்ம பிரதிஷ்டை, தாமிரபரணி தீர்த்தம், ஆழ்வார் பாசுரம், புளிங்குடி கிடந்து வரகுணமங்கை இருந்து வைகுந்தத்துள் நின்று நின்ற திருக்கோலம். தனி சுவாமி பக்கத்தில் தாயார் கிடையாது. திருமார்புல மகாலட்சுமி, ஆதிசேஷன் கூட பிடிக்கிறார். உற்சவர் கள்ளர்பிரான் சோழநாதன், ஸ்ரீதேவி பூமிதேவி, வைகுண்டநாத நாயகி, சோழநாத நாயகி. சுவாமி வைகுண்டத்திலிருந்து வந்து பிரம்மாவுக்கு காட்சி கொடுத்து பிரம்ம பிரதிஷ்டையாவே சுயமாக எழுந்திருக்கார். மத்ஸ்யாவதாரம் எடுக்கிறார். இங்க சுத்து கோவில்ல வைகுண்டநாத நாயகி, சோழநாத நாயகி. அப்படியே பிரதட்சமா வந்தா மேற்க பார்த்த நரசிம்மர், வடபுறத்துல தசாவதாரம், அதுக்கு வடக்க மணவாள மாமுனிகள், சன்னதி கிரீட மண்டபத்தில் சன்னதி கிரீடன் மேற்க பார்த்து, மேற்க பார்த்த வேணுகோபாலன், ருக்மணி சத்யபாமா, துவஜஸ்தம்பத்து பக்கத்தில் ஆஞ்சநேயர், ஆஞ்சநேயருக்கு பின்னால தென்பக்கம் கிழக்கு பார்த்து சீதா லக்ஷ்மண ராமர். இங்க வடபுறத்துல திருவேங்கடமுடையார், யாழி மண்டபம்.
మత్స్యావతారం,
இது வந்து யாழி மண்டபம். இது வந்து திருவேங்கடமுடையார், திருப்பதி பாலாஜி கோவிந்தராஜ பெருமாள் சுவாமி ஏகாந்தம்.
తిరుపతి బాలాజీ.
சுவாமி வெங்கடாஜலபதி கோவில்ல நிலைவாசலுக்கு மேல நவ திருப்பதிகள் உள்பட நூத்தி எட்டு திருப்பதி பெருமாளும் கல்வெட்டுகள்ல இருக்கார். சுவாமி நம்மாழ்வார் ஏழக்கூடிய மண்டபம் நவராத்திரி கோலு மண்டபம். இந்த மண்டபம் ரொம்ப விசேஷமானது. புரட்டாசி மாதம் சனிக்கிழமை, புரட்டாசி திருவோணம் எல்லாம் ரொம்ப சிறப்பாக இருக்கும்.
ధన్యవాదాలు స్వామి.
தமிழ்.
నవతిరుపతులలో రెండవది వరగుణ మంగై క్షేత్రం. నిన్న రాత్రి మేము వైకుంఠం శ్రీ వైకుంఠంలోనే బస చేసినాము. ఉదయాన్నే బయలుదేరి నవతిరుపతుల్లో రెండవదైన వరవం వరవ వరగుణమంగై క్షేత్రానికి వచ్చాము. ఇది శ్రీ వైకుంఠం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో నత్తం గ్రామములో ఉంది. ఇది చంద్రస్థలం. మూలవారి విజయ్ ఆసన్ పెరుమాళ్. రెండవ పేరు విజయ్ ఆసన్నింద పరమపద నాథన్. స్వామి కుడివైపు వరగుణమంగై తాయారు, ఎడమవైపు వరగుణవల్లి ఉత్సవమూర్తి ఎంఎల్ కడియార్ తాయారు శ్రీదేవి భూమాదేవి. దర్శన వేళలు ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు, సాయంత్రం ఒంటి గంట నుండి ఆరు గంటల వరకు.
தீபம் ஏத்துங்கம்மா, சந்திரன் தளம் நெய் தீபம் ஏத்துங்க.
స్వామి చంద్రస్థల
சந்திரஸ்தலம்
சந்திர
சொல்லு சொல்லு சுவாமி. இந்த க்ஷேத்திரத்தை சொல்
உள்ளே உள்ளே சொல்லு.
சந்திரபிரீதி உள்ள அர்ச்சகர் சொல்லுவார்.
அர்ச்சகர்
செத்தார் இல்லை.
हिंदी मालूम है क्या?
हाँ मालूम है।
हिंदी मालूम है? वो वो गर्भगृह में जाने का वो अर्चकर बोल दूंगा।
अच्छा अच्छा।
వచ్చింది నేను స్వామిని దీని కాదు, చెప్పండి స్వామి.
దేవుడు జై ఆసన దేవుడు ఆదిశేషుని మీద కూర్చున్నారు. అమ్మంగారు వరగుణమంగై వరగుణవల్లి అమ్మంగారు వరగుణమంగై వరగుణవల్లి అమ్మంగారు.
మిమ్మల్ని మిమ్మల్ని స్వామి.
నవగ్రహ చంద్రుడు ప్రీతి నూటి ఎட்டு దివ్య fifty five.
Fifty five thank you Swami.
యాభై ఐదు సంవత్సరాలు.
నవతిరుపతుల్లో మూడవది తిరుపలి తిరుపులియంకుడి గ్రామంలో ఉంది. ఇది బుధన స్థలం. పెరుమాళ్ పేరు శ్రీ భూమిపాల్ఘర్, తాయారు మరల్ మగన్ నాంచియార్. ఇది నత్తం నుండి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నది. దర్శన వేళలు ఉదయం ఆరున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, సాయంత్రం నాలుగున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు.
முடி நவதிருப்பதியில் மூணு நூற்றி எட்டுல ஐம்பத்தி ரெண்டாவது திவ்ய தேசம்.
తిరుపెంకుడి ಒಂಬತ್ತು
புதன் கிரகத்தில் புதன் வழிபட்ட ஸ்தலம் சயனப்பெருமாள்.
సేను పెరుమాళ్ళు ఉందే ಒಂದು ಅಲ್ಲಿ ಒಂದು ಅಲ್ಲಿ సేను పెరుమాళ్ళు ఏం సేను తాయారు
தாயார் எல்லாருக்கும் ஆமாம், இங்கே ஒரு சயனம். தாயார் ரெண்டு பேரும் பெருமாள் திருவிடி ஏங்கரம் பண்ணிட்டு இருப்பாங்க.
என்ன நேம்
மலர்மகள் மற்ற நிலமகள் மாச்சியார், மலைமகள் நிலமகள் நாச்சியார், நம்மாழ்வார் மங்களாசார்.
ఆచియార్ நம்மாழ்வார் வாங்க.
பெருமாளுக்கு தாயாருக்கு பூ வேணும் வாங்கிக்கோங்க. செந்தாமரை தாமரை தாமரை வேணா பெருமாளுக்கு வாங்கிட்டு போங்க, பத்து ரூபா தான்.
இது பத்து ரூபாயா?
ஆமாம், தாமரை நெய் பெருமாள் புதன் வழி.
அதை போடு இருக்கலாம். கழுத்தி லேசா ஒயர்ல இருந்தாலும் அப்படிதான் எரியும். பக்கு பக்குன்னு அடிக்கும்.
అరవిందలోచన్ పెరుమాళ్ రెండవ తిరుపతి రాహుకేతు స్థలం. ఈ తిరువిరి తిరువిరి మంగళం గ్రామములో ఉంది. ఇది కేతు స్థలము. మూలవర్ దేవరాజ్ పెరుమాళ్, ఉత్సవర్ శ్రీనివాస్ పెరుమాళ్, అల్వేలు మంగా తాయారు. చెప్పండి సార్.
பெருமாள் திருநாமம் ஸ்ரீ அரவிந்த லோச்சனர் ஆதிசேஷன் மேல பெருமாள் வீற்றிருந்த திருக்கோலம்.
ఆ,
கருந்தடங்கண்ணி நாச்சியார், தொலைவில்லி மங்கள நாச்சியார்னு ரெண்டு தாயார். நவத்திருப்புல நான்காவது ஸ்தலம் கேதுக்குரிய ஸ்தலம் செந்தாமரை கண்ணன்.
నాలుగో నా
அரவிந்த லோச்சனோட தமிழாக்க பேர் செந்தாமரை கண்ணன்.
తెలుదామే నాలుగో స్థలమా?
ஆ ஆமா, கேது கேது Rahu fifty temple fifty fifty.
కేతు స్థలం. దివ్య దేశాల్లో ఎత్తనదు? Fifty Fifty.
యాభై ఏడు.
ఇది రాహుస్థల. పేరు
தேவேர்பிரான்.
ఆ?
ஊர் பேர் துளவள்ளி மங்கலம்.
ఊరు పేరు తురివెల్లి మంగళం. ర- కేతు స్థల, రాహుస్థల.
మౌల్యం பெருமாள் தனியாக நின்று திருமால் லட்சுமி புத்தகம் பேர் தேவபிரான் ஸ்ரீதேவி பூதேவி.
ఆ.
இது ஒரு யாகசாலை, கிடையாது.
యాగశాలి
இது பூராமே யாகசாலை தான். யாகத்துக்காக வேண்டி பெருமாள் இங்கே வரவழைச்சு நமக்காக சேவை
స్వామి నక్షత్రం
ராகு வேறு சேர்த்தம்.
ఇది రాహు అండి, అది కేతు, అది కేతు, ఇది రాహు. ఏందమ్మా అది? పెరుంగూరు, పెరుంగుళం.
పెరుంగుళం,
ఇది పెరుంగుళం మాయా కుట్టార్
శనీశ్వరర్.
శని స్థలం. నవతిరుపతుల్లో ఆరవది ఇది శని స్థలం. ఈ ఊరి పేరు పెరుంగుళం. ఇది మే తిరుంకుళందై మాయావుత్తప్పన్ క్షేత్రం. ఇది మెయిన్ రోడ్డు కొంచెం పక్కగా ఉంటుంది. మూలవర్ శ్రీ వెంకటనాథన్ శ్రీనివాసన్, తాయారు అలివేలు మంగై, ఉత్సవర్ మాయాకుట్టన్ కుళందవల్లి నాచియార్. దర్శన వేళలు ఉదయం ఏడు నుంచి పన్నెండు, సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల వరకు. స్వామి ఎన్న పేరు?
மாயக்குத்தர்.
మాయాకుట్టర్.
ஆ
స్వామి పెరుమాళ్ మాయాకుట్టార్, తాయార్
பெருமாள் ஆ, குழந்தைவள்ளி அலமேலுமங்கா.
కుళందవల్లి అయ్యమంగ. స్థలం
ஆ, ஸ்தலம் வந்து சனி ஸ்தலம்.
శని స్థలము. ఊరు
ஊர் பெருங்குளம்.
పెరుంగుళం.
குழந்தை, தமிழ்ல குழந்தை, குழந்தை.
కుళందై.
சரி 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 சரி. ம் ம்.
మా శని స్థలము ఇది. శని స్థలము నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో యాభై ఆరవది. వైద్యనాథన్. ఎన్ని ఉపాలయాలు. నవతిరుపతుల్లో ఏడవది శుక్రస్థలం. Then తిరుపేరై ఊరు. మకర నెడుం కొళైనాథన్, తాయార్ కుంజకుడకవల్లి నాచియార్. దర్శన వేళలు ఉదయం ఏడు నుంచి పన్నెండు, సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు. ఇది యాభై మూడవ దివ్య దేశం.
చిన్నగా సార్ ఉన్నావా?
ఇది నవ తిరుపతులలో శుక్రస్థల. స్వామి పేరు
ఇటు బాగుంది, పెద్ద దారి, ఇటు రాని నటొచ్చు, కూర్చోవడానికి కూడా బాగుంది.
స్వామి పేరు ఎందు స్వామి పేరు
மகர நெடுங்குழைக்காது.
మకర్ మకర్ నడుం కొళకాల్.
மகர நெடுங்குழைக்காது.
మకర్ నడుం కొళకాల్ స్వామి పేరు. ఇది శుక్రస్థల. మకర నడుం కురకాల్. మకర తర్వాత ఏమంటారు మళ్ళీ.
వీడే కౌరవుల పాలిటికి విశ్వరూపుడితడు. వీడే నెలకొన్నాడు శ్రీ వెంకటగిరి మీద.
ఆ దేవుడి తిరునామం మకరాయ కరణ భాష. ఆ దేవుడు అమ్మవారు శ్రీదేవి భూదేవి అందరూ కూర్చుంటారు. ఒక్క తిరువుడి సేవ అయిపోయింది, ఒక్క తిరువుడి అత్త పద్మాసనము. వాడు ఉత్సవ దేవుడి తిరునామం నిగరి మిగిలివన్న శ్రీదేవి భూమిదేవి. దేవుడి పేర్ల ఒక అమ్మవారు మకరాయ కరణ భాష మకరాయ నాయకి. ఈ క్షేత్ర పేర్ల ఒక అమ్మవారు పేరాపురి నాయకి. నవ తిరుపతిలో ఏడు నవగ్రహాల శుక్రుడు, నూటి ఎட்டு దివ్యదేశం, యాభై మూడు దివ్యదేశం.
ఇది నవతిరుపతులలో ఎనిమిదవది. శ్రీవైకుంఠం నుండి ఐదు కిలోమీటర్ల దూరములో ఉన్నది. తిరుక్కళూరు ఇది మంగళక్షే మంగళగ్రహ క్షేత్రం. వైద్యనాథన్ పెరుమాళ్, కుముదవల్లి తాయారు. దర్శన వేళలు ఉదయం ఏడు నుంచి పన్నెండు, సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది. తెలుగు వెనకని
செவ்வாய் தலம் செந்தாமரை இருக்கு, வாங்கிட்டு போங்க. அம்மா, துளசி மாலை இருக்கு, வாங்கிட்டு போங்க. தாமரை பூ வாங்கிட்டு போங்க.
నవతిరుపతులలో ఇది మంగళగ్రహం క్షేత్రం, వైద్యనాథ టెంపుల్ మందిరం. ఇక్కడ శయనించి ఉంటాడు భగవంతుడు. అంటే పదండి.
నవ తిరుపతులలో తొమ్మిదవది ఆళ్వార్ తిరునగరి. ఇది గురుస్థలం. మూలవర్ ఆదినాథన్ పెరుమాళ్, తాయార్ ఆదినాథవల్లి ఆదినాయకి. దర్శన వేళలు ఉదయం ఏడు నుంచి పన్నెండు, సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది.
ఇది రెండోది కదా, మొత్తం దీని.
మేము రాత్రి శ్రీవైకుంఠంలో బస చేసినాము. ఉదయం ఏడు గంటలకు ఈ ఎనిమిది తిరుపతులు చూడడానికి బయలుదేరినాము. ఇవన్నీ చూసేటప్పటికి ఒంటి గంట అయినది. మేము ఇక్కడి నుంచి తిరుచెందూరు వెళ్తున్నాము. మీ వీరందరికీ ఈ నవతిరుపతుల దర్శనం భాగ్యం కలగాలని భగవంతుడిని నేను ప్రార్థిస్తున్నాను. మీ అందరూ ఓపికగా ఈ నవతిరుపతుల వీడియో చూసినందుకు ధన్యవాదములు.